జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. ఓం నమో నారాయణాయ. కార్తీక పురాణంలోని 21వ రోజు కథకు స్వాగతం. ఈ రోజు కథ మనకు ధర్మం మరియు భక్తి యొక్క నిజమైన శక్తిని తెలియజేస్తుంది. వశిష్ఠ మహాముని జనక మహారాజుకు అత్రి, అగస్త్య మహామునుల మధ్య జరిగిన అద్భుతమైన సంవాదాన్ని వివరిస్తున్నారు. పూర్వం పురంజయుడు అనే శక్తివంతమైన రాజు ఉండేవాడు. అతను కార్తీక మాసం యొక్క గొప్పదనాన్ని తెలుసుకోలేక తన బలం, సంపద మరియు రాజ్యంలోనే మునిగిపోయేవాడు. ఒకసారి పురంజయుడికి మరియు కాంబోజాది ఇతర రాజులకు మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది. రథికులు, గజ సైనికులు, అశ్వ సైనికులు ఇలా రెండు సైన్యాలు హోరాహోరీగా పోరాడాయి. కానీ ఈ యుద్ధంలో పురంజయుడు ఘోరమైన అపజయాన్ని చవిచూశాడు. అతని అహంకారం దెబ్బతిన్నది, రాజ్యం పోయింది. ఈ ఓటమి తర్వాతే పురంజయుడికి జ్ఞానోదయం కలిగింది. తన అధర్మ ప్రవర్తన, దుష్ట సహవాసం మరియు కార్తీక వ్రతం పట్ల నిర్లక్ష్యమే తన పతనానికి కారణమని అతడు గ్రహించాడు. అత్రి మహాముని వివరణ ద్వారా పురంజయుడు కార్తీక మాసం యొక్క ప్రాముఖ్యతను, దీపారాధన మహిమను తెలుసుకున్నాడు. రేపు కృత్తిక నక్షత్రంతో కూడిన పౌర్ణమి కావడంతో స్నాన జపాదులు ఆచరించి దేవుని సన్నిధిలో దీపారాధన చేసి భగవన్నామస్మరణ చేయమని అత్రి మహాముని సూచిస్తారు. దీనివల్ల శ్రీమన్నారాయణుడు సంతోషించి అతని శత్రువులను నాశనం చేయడానికి చక్రాన్ని ప్రసాదిస్తాడు. పోగొట్టుకున్న రాజ్యాన్ని తిరిగి పొందగలడని చెబుతారు. చూసారా భక్తికి ఎంత శక్తి ఉందో? ఈ కార్తీక మాసంలో మనం కూడా భక్తి శ్రద్ధలతో వ్రతం ఆచరించి భగవంతుని కృపకు పాత్రులమవుదాం. సత్సంతానం, జ్ఞానం మరియు దిగ్విజయం పొందుదాం. సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.